అందరికీ నమస్కారం అండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరమ్మాయి. ఈరోజు మనం కాకరకాయ వేపుడు చేసుకుందాము. ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏం వేయక్కర్లేదండి. దీనికోసం మనము స్టవ్ మీద పాన్ పెట్టి పాన్ వేడయ్యాక ఆయిల్ అది వేయకుండా రెండు స్పూన్లు పల్లీలు వేసి వేయించేయాలి. ఈ పల్లీలకి అసలు పొట్టది తీయొద్దండి. పొట్ట తీయకుండా ఉంటేనే ఇది చాలా హెల్దీ అనమాట. ఇప్పుడు ఇది కొంచెం వేగుతుండగానే మనం ఒక స్పూన్ ధనియాలు కూడా వేసేద్దాము. అంతేనండి, ఇది కూడా వేయిస్తూ ఉండాలి. ఇవి కొంచెం వేగాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసేయాలి. అసలు ఈ ఫ్రైలో మనకి ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. ఇప్పుడు ఇది కూడా కొంచెం వేగాక ఇందులో ఒక స్పూన్ మినగపప్పు కూడా వేసేయాలి. మీరు కావాలంటే పొట్టు మినగపప్పు కూడా వేసుకోవచ్చు. చూసారా, మొత్తం అంతా కూడా మళ్ళీ వేయించేయాలి. ఇందులోనే మనం ఎండుమిర్చి వేసేద్దామండి. నేను ఒక తొమ్మిది ఎండుమిర్చి వేస్తున్నాను. ఇంకా ఇదే కారం అన్నమాట. మీకు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది కూడా బాగా వేయించేయాలండి. మొత్తం అంతా వేగిపోవాలి. ఇది మనం పూజలు వ్రతాల టైంలో కూడా చేసుకొని తినొచ్చు. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏం వేయం కదండి. ఆయిల్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో హెల్దీ ఫుడ్ కూడా ఇది. ఇది మొత్తం అంతా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం మనం. కారం ఎక్కువ తింటానంటే కొంచెం ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఈ ఎండుమిర్చి అయితే సరిపోతాయి ఈ కొలతలకి. ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టేద్దామండి. చల్లారాక అప్పుడు మిక్స్ పెడదాము. ఇప్పుడు మనం ఒక ఐదు కాకరకాయలు తీసుకుందాము. వీటిని శుభ్రంగా కడిగేసి పైన లైట్ గా తీసుకోవాలంతే చెక్కు, మరి ఎక్కువ తీయట్లేదు. చూసారు కదా, చాలా లైట్ గా తీసాను. రెండు వైపులా కూడా కట్ చేసి ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేద్దాం. ఇవి కాకరకాయ అంటే చాలా మంది ఇష్టపడరు కదా, కానీ ఈ విధంగా చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది అందరికీ కూడా. సరేనండి, కాకరకాయ రక్తంలోని షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. జీర్ణ వ్యవస్థను క్లీన్ గా ఉంచి జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది ఇది. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేయాలి. ఇందులో ఉండే గింజలు కూడా నేను అసలు తీయనండి, అన్ని కూడా ఈ ఫ్రైలో వేసేస్తాను. ఇది చర్మ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాకరకాయ రసము శరీరంలోని మలినాలను కూడా తొలగిస్తూ ఉంటుంది. సోరియాసిస్ ని కూడా ఇది తగ్గిస్తుందండి. పదిహేను రోజులకు ఒకసారైనా కాకరకాయ రసం తాగితే చాలా మంచిది. ఈసారి మీకు కాకరకాయ రసం ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. ఇది హై బీపీని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం బౌల్లో వేసేసుకుందాము. కాకరకాయ ఉల్లికారం కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇలా చేసామంటే మనం ఏ టైంలో అయినా తినొచ్చండి. వారాల టైంలో కూడా ఉల్లిపాయ లేకుండా ఉంటుంది కదా, సో ఈ కర్రీ ఎలా అయినా తినేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కట్ చేసి బౌల్లో వేస్తాము. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి, పాన్ వేడయ్యాక కొద్దిగా ఆయిల్, ఎక్కువ కూడా పట్టదు చూడండి, ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను అంతే.
ఇది వేగాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసేయాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు. ఈ రెండు వేగాక ఒక పావు స్పూన్ పసుపు వేసేద్దామండి. కొంచెం వేగాక ఇందులో మనము కట్ చేసిన కాకరకాయ ముక్కలు కూడా వేసేయాలి. ఇవన్నీ కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి మనం మూత పెట్టేద్దాము. సరేనండి, లాస్ట్ వీడియోలో నారాయణుడి పద్దెనిమిదవ అవతారము శ్రీరాముడు అని చెప్పాను కదా. శ్రీరాముని తల్లిదండ్రులు కౌశల్య, దశరథుడు. రాముని చేతిలో మరణించిన లంకాధిపతి రావణుడు అండి. నారాయణుడి పంతొమ్మిదవ అవతారము బలరామకృష్ణులు. నారాయణుడి ఇరవైవ అవతారము బుద్ధుడు అండి. బుద్ధుని జన్మస్థలము గయా. సరేనండి, పోపు కూడా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్స్ పట్టేద్దాము. కూర కూడా వేగుతూ ఉంటుంది. అది అది కొంచెం మెత్తగా అయ్యాక ఈ పౌడర్ వేసేయడమేనండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. చూసారా, మెత్తగా అయిపోయింది పౌడర్. ఇది ఒక పక్కన పెట్టేద్దాము. ఒక్కసారి మళ్ళీ కూర ఒక్కసారి కలిపేద్దాము. ఇది కొంచెం మెత్తపడ్డాక మనం ఈ పౌడర్ వేసేయడమేనండి. ఫస్ట్ మనం కొంచెం సాల్ట్ వేద్దాము. దీనికి సరిపడా సాల్ట్ వేసేద్దాము. మనం మిక్స్ పట్టినప్పుడు కూడా అందులో కూడా వేయలేదు సాల్ట్. సో ఈ ఫ్రైకి సరిపడా సాల్ట్ ఇందులోనే వేసేద్దాము. అంతా కూడా ఒక్కసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేయాలి. ఇది ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి ఇది. సరేనండి, బుద్ధుని జన్మస్థలము గయా అని చెప్పాను కదా. నారాయణుడి ఇరవై ఒకటవ అవతారము కల్కి. ఈయన యుగసంధి సమయంలో జన్మిస్తారు. విష్ణుయశుడనే బ్రాహ్మణుడికి కుమారుడిగా కల్కి జన్మిస్తారండి. కల్కి అవతార లక్ష్యము లోకకంటకులను నిర్మూలించడము. వ్యాసుని కుమారుడి పేరు శుకుడు. వ్యాస మహర్షి భాగవతంను మొదట శుకమహర్షికే చెప్పారు. పరీక్షితుకు భాగవతం చెప్పింది శుకమహర్షి. శౌనకాది మునులకు భాగవతం చెప్పిన వారు సూతుడు. వ్యాస భగవానుని తల్లిదండ్రులు సత్యవతి, పరాశరుడు. వ్యాస భగవానుని జన్మకాలము మూడవ ద్వాపర యుగము అండి. నోట్ చేసుకుని పిల్లలకు చెప్తూ ఉండండి. ముక్క కూడా మెత్తపడింది. ఇప్పుడు ఇందులో మనం రెడీగా ఉంచుకున్న పౌడర్ వేసేద్దాము. ఈ పౌడర్ కొంచెం వేద్దాము. మొత్తం ముక్కలకి అన్నిటికీ కూడా పట్టాలి ఈ పౌడర్. ఈ పౌడర్ వేసాక కూడా కొంచెం వేయించాలండి కాసేపు, ఒక ఫైవ్ మినిట్స్. ఇది ముక్కలకి అన్నిటికీ పట్టిందో లేదో చూద్దాం ఒకసారి. ఇంకా కొంచెం పొడి పడుతుంది, చూస్తున్నారు కదా. మిగిలిన పొడి కూడా వేసేద్దాము. సేమ్ మీరు ఇదే కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. మీరు అంత పొడి కూడా వద్దు అనుకుంటే కొంచెం పొడి ఒక పక్కన పెట్టుకుంటే వేరే కూరలో ఏమైనా వేసుకోవచ్చు.
ఈ పొడి ఏం వేస్ట్ అవ్వదు. ఇది మొత్తం అంతా కూడా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ వేగాలి ఇది. కాకరకాయ కూర మీరు ఎలా చేసినా కూడా పై చెక్కు లైట్గా తీయండి, ఎక్కువ తీయొద్దు. గింజలు కూడా తీయక్కర్లేదు. అయిపోయిందండి kakarakaya fry. ఒక్కసారి కలిపేసి మనం బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ కూడా చేయండి. ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా చాలా మంది వాడరు కదా, సో అటువంటి వాళ్ళకి మన ఛానల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేని రెసిపీస్ కూడా చాలా ఉన్నాయండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ గోదావరిని సపోర్ట్ చేయండి. Thank you.